తులారాశి జాతకులు జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో కాశీ పాలకుడైన కాలభైరవుని మంత్రాన్ని ఈ విధంగా పఠిస్తే ఖచ్చితంగా మీ యొక్క కష్టం తీరుతుంది. ఎవరైతే ఈ తిథుల్లో కాలభైరవుణ్ణి పూజిస్తారో వాళ్ళకి ప్రతి రంగంలో ఐశ్వర్యం, విజయం లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది, ఆయనకు ఉన్నంత శక్తి కూడా మీకు లభిస్తుంది. ఈ తిథుల్లో ఉదయాన్నే తలస్నానం చేసి ఈ యొక్క మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. తర్వాత మీ మనస్సులో మీ యొక్క కోరికను కోరుకోండి, స్వచ్ఛమైన కోరికను కోరుకోండి. ఓం బ్రాం భైరవాయ నమః ఈ యొక్క మంత్రాన్ని జపించండి. మీ కష్టం ఇట్టే తీరిపోతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.